పట్టణ ప్రజలకు పట్టణ పుర ప్రజలకు కార్తీక నాలుగవ సోమవారం అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఏం చేస్తావు డ్యూటీలు ఇప్పుడు మామూలు కాదు. ఎప్పుడు
ఈరోజు రెండు వేల ఇరవై సంవత్సరానికి కార్తీక మాసం ఆఖరి ఆఖరి సోమవారము అందరికీ విషయాలు తెలిసి
వాళ్ళు నాలుగున్నరకు మామూలు వేస్తారు మామూలు. ఏమన్నా
ప్రొద్దుటూరులో అగస్తీశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందినది.
రెండు నిమిషాలు.
ఈ సందర్భంగా అందరం ఆ దేవదేవుడు శివుని ఆజ్ఞ లేని సీమ కూడా కుట్టదనేది ఒక నానుడు ఉంది కాబట్టి సింపుల్ పదం ఓ నమ శివ ఓ నమ శివ అని ప్రతి ఒక్కరూ మనసా వస్తుంటే ఇన్ని కష్టాలు తొలగిపోతాయి అనేది పురాణాల్లో చెప్పబడేది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క దైవాన్ని మనసా వాచ ఎన్ని కష్టాలైనా తొలగిపోతాయి.
ఏం స్వామి? అరే స్వామి ఉందిరా.
మనం చేయాల్సింది ఒకటే, హృదయపూర్వకంగా ఆ భగవంతుని మనసాక్షిగా
ఏం బాగా ఇచ్చేసే వాళ్ళకు ఆడ వాళ్ళు ఏం
అది చేయాలి. అది చేసి మనం అనుకుంటాం, మనం ఎన్నో పూజలు అనుకుంటాం, కానీ ఈ పూజలు అనేది మనం యొక్క ఆసక్తిగా భయంతో చేస్తున్నాం. తప్ప మనస వాచ భగవంతుని హృదయంతో మనం ఎప్పుడైతే మనసాక్షి మనం కొలుస్తామో అప్పుడు భగవంతుడు కరుణిస్తాడు అనేది చాలా ఎంతోమంది వేదాంతులు చెప్పడం వినడం జరిగింది.
ఉన్నది నువ్వు రావాల్సిందే.
అదే పాటించాలని నా కోరిక అందరికీ. Thank you.
చిత్తానక్షత్రం భవతి తం వా ఏతత్కర్మ. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
ఈరోజు నాలుగవ వారం కార్తీక సోమవారం చాలా ఆనందకరంగా చీకట్లో నాలుగున్నర నాలుగు గంటల నుంచి భక్తులు దీపారాధన పెట్టేదానికి చాలా ఉత్సాహంగా బాగా చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని దీపాలను దీపోత్సవం చాలా ఘనంగా ప్రొద్దుటూరు శివాలయంలో బాగా చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈ ఏడున్నర ఎనిమిది అయిన టైంలో కూడా ఇంకా భక్తుల రద్దీ తగ్గడం లేదు. మరి బాగా ఈ కార్తీక నాలుగవ వారం సోమవారాన్ని ప్రొద్దుటూరు ప్రజలు బాగా ఉత్సాహంగా ఇంట్రెస్ట్గా ఆడళ్ళు మంచి పూజలతో ప్రజలు మొగళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో బాగా శివాలయం వచ్చి శివయ్యను దర్శించుకోవడం ఎంతో పుణ్యకరమని, ఆ పుణ్యం అందరికీ ఫలించాలా ఫలించేట్టుగా ఉండాలని మరి ప్రొద్దుటూరు ఉండే భక్తులు ఆడోళ్ళు అయితేనేమి మొగళ్ళు అయితేనేమి దీపార దీప ఈ దీపాలు పెట్టేదానికి కార్తీక సోమవారం నాలుగో వారం సరి ముఖ్యమైనటువంటి రోజు. మరి ఈ శివాలయంలో ఈరోజు మంచి దీపోత్సవం జరుగుతుంది. బాగా భక్తులు పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. మాకు కూడా ఈరోజు ఈ కార్తీక సోమవారం రావడంతో మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఈ దేవుని భక్తి అందరికీ ఉండాలా, సల్లంగా ఉండాలని చెప్పి ఈ శివయ్య ఈ శివాలయంలో మేము వచ్చి దర్శించుకోవడం జరిగింది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ అంగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఘనంగా కార్తీక కడవారము ఉత్సవాలుగా జరుగుతున్నాయి, పండగ జరుగుతుంది. ఇక్కడ మహిళా మనులంతా వచ్చేసి ఇక్కడ దీపాలు వెలిగించి ఈశ్వరునికి నైవేద్యాలు భక్తి భావంతో ఆయనను కొలుస్తున్నారు. పిలిచే పలికే దేవుడు మన ఈశ్వరుడు. అంగేశ్వర స్వామి చరిత్ర కలిగిన దేవాలయము ప్రొద్దుటూరులో ఉన్నది. ఈ యొక్క కడవారం కాబట్టి చాలా పండుగ వాతావరణంలో ఘనంగా జరుగుతుంది. అందు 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 సందర్భంగా ఇక్కడ మేము భక్తుల తరఫున మేము కూడా వచ్చి ఇక్కడ ఏకే ఛానల్ ద్వారా ఇంకా భక్తి భావాలతో మనము మెలగాలని, ఆయన ఈశ్వరుని సంకల్పము ఆశీస్సులు భక్తులకు ఉండాలని, ప్రొద్దుటూరు వాసులకు ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. చలపతిరావు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తుడికి పేరు పేరున కార్తీక సోమవారం నాలుగు కార్తీక నాలుగవ సోమవారం శుభాకాంక్షలు. అంతేనే.
కొంచెం మాట్లాడు మాట్లాడు పర్వాలేదు.
చెప్పండి సార్.
చాలా మంది భక్తులు చాలా మంది వచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
తేజస్వామికి.
వచ్చిన భక్తులకి పేరు పేరున ధన్యవాదాలు. లాస్ట్ సోమవారం కాబట్టి చాలా రష్గా ఉంది శివాలయం మొత్తము. చాలా అద్భుతంగా జరుగుతుంది.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం పూజాం సమర్పయామి.
ఇందాక ఆడ చూసాము.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. స్వామి ఒక్కరో సైడ్ ఉండు స్వామి. అది నిజమే.
ఇచ్చినారా?